విజయవాడ డివిజన్ పరిధిలో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల వలన కృష్ణా ఎక్స్ప్రెస్ను వారం రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Train number 17405 Tirupati Adilabad Krishna ఎక్స్ప్రెస్ను ఈ నెల 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు, అంటే వారం రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ట్రైన్ నెంబర్ 17406 ఆదిలాబాద్ తిరుపతి కృష్ణా ఎక్స్ప్రెస్ను ఈ నెల 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వారం రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ వారం రోజుల్లో ఉన్న రిజర్వేషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు ఈ మార్పులను గమనించి తమ తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.